వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ ట్రాఫిక్ లో ఏదైనా ప్రమాదం సంభవిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని గాయపడిన వారికి అత్యవసర చికిత్స అందే విధంగా ఆటో డ్రైవర్లు ఇతర వాహనదారులు ఈ నియమాలు పాటించాలని లేని ఎడల కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని శ్రీకాకుళం ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అవతారం తెలిపారు గత ఇరవై రోజులలో మూడు యాక్సిడెంట్లు బలగా సూర్యమహల్ జంక్షన్ అరసివల్లి టెంపుల్ వద్ద ప్రమాదాలు జరిగిన గుర్తు తెలియని వాహనంగా స్థానికులు చెప్పడంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా వారిని గుర్తించి ఆటోలను స్వాధీనం చేసుకుని డ్రైవర్లను అదుపులో తీసుకున్నామని తెలిపారు భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా ఆటో డ్రైవర్లు జాగ్రత్తలు వహించాలని లేకుంటే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఆటో డ్రైవర్లతో ట్రాఫిక్ నిబంధనలపై తగు జాగ్రత్తలు తీసుకుంటామని ప్రమాణం చేయించారు పట్టణంలోని పలు కోడలి ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాదరావు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు చేయించి ప్రతి చేయించి వాళ్ళకి వాళ్ళకి సహాయపడతాను ఆయన పడ్డాను తొందర పోలీస్ ఇష్టం చేస్తాను ఇబ్బంది చేస్తాను అప్పుడు నేను ఎప్పుడైనా తప్పు ఇరవై రోజుల్లో శ్రీకాకుళం పట్టణంలో బాలగా సూర్యబాబు జంక్షన్ అరపువెల్లి ప్రాంతాల్లో మూడు యాక్సిడెంట్ జరిగాయి మూడు యాక్సిడెంట్లో గుర్తు తెలియని ఆటో వస్తున్నటువంటి పార్కింగ్ చేసిన ప్రయాణికులు గుర్తించినట్టు రోడ్డు మీద పార్క్సార్లు గుర్తించినట్టు ఎక్సిడెంట్ అడిగింది తదుపరి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మేము దర్యాప్తు పట్టణంలో ఉన్నటువంటి సిసి కెమెరాలన్నింటినీ కూడా వెరిఫై చేసి కన్సల్ట్ ఆటోని మేము ఐలిటర్ చేయడం జరిగింది ఆటో డ్రైవర్ తీసుకొని విచారించగా వాళ్ళు అసలు అంగీకరించారు కానీ ఇక్కడ చూపించలేకన విషయం ఏమిటంటే ప్రమాదం సంభవించినటువంటి సమయంలో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత వాళ్ళని గాయపడి ఇచ్చిన హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలి కానీ ఇక్కడ వాళ్ళు ఆటో ఆటో నాపన్న నిర్లక్ష్యాన్ని వెళ్ళిపోయారు ఇది మనం ఖండిస్తున్నాను నేను ఇంకొప్పుడు అలా జరగకున్నా వాళ్ళ ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆటో సర్వీస్ చేసి ఇంకొప్పుడు పరిస్థితుగా చేయమని వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి అందరూ కూడా నాకు విజ్ఞప్తి మీకు ఏదైనా ప్రమాదం మీరు సంభవించినప్పుడు కానీ ఏదైనా జరిగింది ఇమీడియట్ పోలీసు ఇన్ఫామ్ చేయండి దాయిపోయి నాకు చెప్పారు కాదు హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ ప్రయాణానికి మనం సహాయం చేయవలసిందిగా శ్రీకాశ్రమం ట్రాఫిక్ పోలీసు తరఫున నేను కోరుతున్నాను